శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Mithuna rasi వారి యొక్క అదృష్ట యోగాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క వృత్తి వ్యవహారాలు ఎక్కడ ఉంటే బాగుంటాయి అన్న విషయాన్ని పరిశీలిద్దాం. Mithuna rasi అంటే సహజ రాశి చక్రంలో ఇది మూడవ రాశి అవటం వల్ల అంటే వీళ్ళందరూ అభివృద్ధికి కారణమవుతూ ఉంటారు. అందరికీ మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. ఎప్పుడూ కొత్త వాటిని ప్రోత్సహిస్తూ ఉంటారు. ఎక్కువగా కమ్యూనికేషన్ స్కిల్స్ కలిగి ఉంటారు అన్నమాట. అందుకనే ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా న్యూస్ రీడర్లుగా, పూర్వం అయితే వార్తాపత్రికల ఎడిటర్లు, జర్నలిస్టులుగా ఉంటూ ఉండేవారు. ఇప్పుడు టీవీ యాంకరింగ్గా బాగా రాణించడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా మరి కొత్తగా వస్తున్నటువంటి టెక్నాలజీని తొందరగా ఉపయోగించి దానిని వాడుకొని సొమ్ము చేసుకునే వాళ్ళే ఈ Mithuna rasi వారు. ఎక్కువగా ఈ రాశిలో జన్మించిన వాళ్ళే మరి ఇప్పుడు ఈ ఇంటర్నెట్, ఈ సాఫ్ట్వేర్ సంబంధించినవి, ఇంకా వస్తున్నటువంటి ఆధునిక టెక్నాలజీ అంతా కూడా వీర సహకారంతో సంపాదించినవే. అంటే వీరు ఇతరుల యొక్క స్ట్రగుల్ చూస్తూ వారు ఆ కష్టాలు పడకుండా ఉండాలని వారి కొరకు ఏదో ఒక కొత్త యంత్రాన్నో పరికరాన్నో తయారు చేస్తుంటారు. అలాగా మరి కనిపెట్టిందే ఈ సెల్ ఫోన్ అనుకోవచ్చు, ఈ టెలిఫోన్ అనుకోవచ్చు. ఒక వ్యక్తి తన తల్లిగారితోనో ఇంకొకరితోనో మాట్లాడడానికి తరచూ అక్కడికి వెళ్ళలేక ఒకటి ఇటువంటి ఫోన్ తయారు చేయడం, దాని తర్వాత అది అనేక రూపాంతరాలు చెంది ప్రస్తుతం వస్తున్నటువంటి సెల్ ఫోను, ఇవన్నీ కూడా జాతకుడు అంటే Mithuna rasi వారు ఇతరుల యొక్క సౌలభ్యం కోసం కనిపెట్టినవే. అలాగే జాతకుడు ధనం సంపాదించడానికి కూడా పెద్దగా ఎక్కువగా కష్టపడకుండా చాలా సులభంగా ఈజీగా ఎక్కడ సంపాదించవచ్చు అన్న దాంట్లో ప్రవేశిస్తూ ఉంటాడు అన్నమాట. అందుకని ఎక్కువ మందిలో మన సాఫ్ట్వేర్ రంగంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. దానికన్నా ఇంకా సులువైనది ఏమైనా ఉంటే దాంట్లోకి మారడం జరుగుతుంది. అంటే ఏదన్నా ఎక్కువ మేధస్సును ఉపయోగించి రాబోయేదాన్ని, అంటే ఒక 10 సంవత్సరాలు 20 సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుంది, ఈ ప్రపంచం ఎటువైపు మారుతుంది అన్నదాన్ని ముందుగానే తెలుసుకొని దానికి అనుగుణంగా వీళ్ళు వాళ్ళ యొక్క కార్యాచరణతో ముందుకు వెళ్తూ అందరినీ ఆ మార్గంలో నడిపించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది Mithuna rasi వారికి. ఈ రాశిలో ఏ గ్రహం ఉచ్చ పొందదు, ఏ గ్రహం కూడా నీచ పొందదు. అందుకనే చాలా సందర్భాల్లో వీళ్ళు సర్వస్వతంత్రులుగా ఉంటారు. అంటే వీళ్ళ అభివృద్ధికి వెనకాల ఎవరో ఉండరు, వీళ్ళ ఆలోచనతోనే వీళ్ళు అభివృద్ధి చెందుతూ ఉంటారు. అలాగే వీళ్ళు ఎవరికి తల వంచే పని లేదు, వాళ్ళ ఆలోచనలతో సులభంగా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటారు. చాలా వరకు వీళ్ళకి బంధువుల కన్నా స్నేహితులే ఆత్మీయులుగా ఉంటారు. బట్ ఈ రాశి వారికి మెయిన్ ఏంటంటే లాభస్థానం 11వ స్థానం అనేది స్నేహితులు చెప్తూ ఉంటారు కాబట్టి, అక్కడ రవి ఉచ్చ పొందుతాడు కాబట్టి చాలా మేధావులైనటువంటి మంచి స్థితిలో ఉన్నటువంటి మరి మంచి ప్రభుత్వ సహకారం ఉన్నటువంటి మిత్రులు వీళ్ళకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మంచి వీళ్ళకన్నా ఎక్కువ హోదా కలిగిన వాళ్ళు ఉంటారు. అలాగే మీనరాశి వీళ్ళకి దశమ స్థానం అయింది. అంటే సహజ వ్యయస్థానం దశమ స్థానం అవడం వల్ల వీళ్ళు ఎక్కడైతే పేరెంట్స్ ఉండి ఎక్కడైతే వీళ్ళు ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతారో ఆ ప్రాంతంలో కాకుండా అదర్ దేన్ బర్త్ ప్లేస్లో ఎక్కువగా విదేశంలో రాణించగలుగుతుంటారు. అది కూడా బాగా డెవలప్ అయినటువంటి కంట్రీలో రాణిస్తారు. ఎక్కువగా యుఎస్ కానీ కెనడా కానీ వాటిలో రాణించగలుగుతుంటారు. స్వభావసిద్ధంగా Mithuna rasi వారు 99% మన భారతదేశంలో అయితే బెంగళూరు లాంటి సిటీలో బాగా రాణించగలుగుతూ ఉంటారు. దాని తర్వాత ఏంటంటే వీళ్ళు సంపాదించిన ధనాన్ని ఎప్పటికప్పుడే దాన్ని ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు అన్నమాట. అంటే వీళ్ళకి వేస్థానం అన్నది వృషభ రాశి అవటం వల్ల, దానికి శుక్రుడు అధిపతి అవటం వల్ల ఎప్పుడూ కూడా మార్కెట్లోకి ఎంత ఖరీదైన వస్తువు వచ్చినా కూడా వీళ్ళ ముందు కొనడం జరుగుతూ ఉంటుంది. అది వీళ్ళ అవసరం కోసం కానీ వీళ్ళ కుటుంబ అవసరాల కోసం ఎక్కువగా ఉంటుంది. అంటే సహజ కుటుంబ స్థానం రెండో స్థానం, ఇది వీళ్ళకి 12వ స్థానం అవటం వల్ల ఎక్కువగా కుటుంబం కోసం ఆలోచిస్తూ ఉంటారు, కుటుంబ శ్రేయస్సు కోసం ఆలోచిస్తుంటారు. ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళు కష్టపడకుండా ఉండాలని వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలతో వచ్చినటువంటి కొత్త కొత్త వస్తువులన్నీ కూడా కొనడం జరుగుతుంది. శుక్రుడు ఎప్పుడు లగ్జరీ కారణం కాబట్టి మరి వాహనాలు అవనివ్వండి, ఈ ఎయిర్ కండిషన్స్ అవనివ్వండి, సో ఏదైనా కొత్తగా మార్కెట్లోకి వచ్చినవి వారి యొక్క కుటుంబ సభ్యుల కోసం కొనడం జరుగుతూ ఉంటుంది ఈ రాశివారు. అలాగే వీళ్ళకి కుటుంబ స్థానం ధనస్థానం కర్కాటక రాశి అవడం కూడా వీళ్ళు కుటుంబానికి దూరంగా ఉంటూ మంచి ఖరీదైనటువంటి ప్రాంతంలో హ్యాపీగా రాణించగలుగుతూ ఉంటారు. సో ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవన విధానం సాగుతూ ఉంటుంది. అంటే ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకి వీళ్ళ యొక్క ఉద్యోగానికి అలాగే వీళ్ళ యొక్క వివాహ జీవితానికి కనెక్ట్ అయి ఉంటుంది అన్నమాట. సప్తమం దశమం రెండు కూడా గురువు అవటం వల్ల ఒక విధంగా బుధుడు ఏదైనా విషయాన్ని గ్రహించేవాడు, గురువు ఒక జ్ఞానాన్ని ఇచ్చేవాడు. అందువల్ల ఏంటంటే వీళ్ళు ఎప్పుడూ కూడా వీళ్ళ చదువుని మించిన ఉద్యోగాన్ని చేస్తూ ఉంటారు. చాలా వరకు వీళ్ళు కొంతవరకు ఉన్నత స్థాయిలో ఉన్నత కుటుంబంలో బాగా చదువుకొని కానీ మంచి హోదా కలిగిన కుటుంబం నుంచి భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల బిఫోర్ మ్యారేజ్ కన్నా ఆఫ్టర్ మ్యారేజ్ వీళ్ళకి ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది, వివాహపరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే ముఖ్యంగా పంచమ స్థానం తులారాశి అవ్వటం వల్ల, అది శని యొక్క ఉచ్చరాశి అవ్వటం వల్ల వీళ్ళ యొక్క సంతానం కలిగిన తర్వాత కూడా వీళ్ళకి భాగ్యోదయం అవుతుంది, అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువ సౌకర్యాలు సంతానం కలిగిన తర్వాత వీళ్ళ టాలెంట్కి గుర్తింపు వస్తుంది, జీవితంలో బాగా నిలదొక్కుంటూ ఉంటారు. అంటే వీళ్ళు ఎప్పుడూ కూడా వీళ్ళ యొక్క బ్రెయిన్ 24 గంటలు పనిచేస్తూ ఉంటుంది. నిద్రలో కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటారు. సాధ్యమైనంత వరకు వాళ్ళ టాలెంట్ను ఉపయోగించి ఈ విధంగా వ్యాపారపరంగా ధనం సంపాదించడం మంచిది. అలాగే ఉద్యోగం చేసుకోవడం చాలా వరకు అనుకూలిస్తూ ఉంటుంది. కానీ సాధారణంగా స్పెక్యులేషన్ లాంటివి, ఈజీ మనీ లాంటిది, జోదం అంటే ఏదైనా ఈజీ మనీ లాంటి వాటి జోలికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా నష్టపోయే అవకాశం ఉంది. ఎంటర్టైన్మెంట్ రంగంలో బాగా రాణించగలిగే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ఈ రాశివారు మేధస్సుతో ఉపయోగించేవి కొత్త విషయాలు కనుక్కొని దాన్ని స్కిల్స్ని, దాని యొక్క రైట్స్ని అమ్ముకోవడం వల్ల బాగా తొందరగా రాణించగలుగుతూ ఉంటారు. అలాగే ఏంటంటే ఇప్పుడు వస్తున్నటువంటి ఆన్లైన్ మార్కెట్ కూడా ఈ Mithuna rasi వారి యొక్క సృష్టే. అది ఇప్పుడు అమెజాన్ అవ్వండి, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు ఈ ఆన్లైన్ ద్వారా జరుగుతున్నటువంటి అన్ని రకాల వ్యాపారాలు కూడా ఈ Mithuna rasi వారే కారణమవుతుంటారు. అటువంటి సంస్థల్ని స్థాపించి, అంటే ఓలా అవ్వచ్చు, జొమాటో అవ్వచ్చు, ఏదన్నా అవనివ్వండి, ఫోన్ ద్వారా మనం చేయగలిగే ప్రతి ఇలా మార్కెటింగ్ కానీ బిజినెస్ కానీ కేవలం Mithuna rasi వారు సృష్టించిన ఒక విధంగా వాళ్ళ యొక్క ఊహలు, వాళ్ళ యొక్క ఆలోచనలే దీనికి కారణమైంది. ఒక విధంగా వాళ్ళ యొక్క అంటే అది బద్ధకం అనుకోడు కానీ ఒక విధమైనటువంటి తెలివితేటలతో వాళ్ళు ఇవి వాళ్ళ ఆలోచనకి పుట్టిన మాట. ఇవన్నీ కూడా ఈ రెడ్ బస్ అవ్వచ్చు, ఆన్లైన్ టికెట్లు అనొచ్చు, whatever it may be, ఏదైనా సులువుగా కావాల్సింది వాళ్ళ యొక్క వాళ్ళు సులువు పడకుండా కష్టపడకుండా ఉండడానికి కావాల్సిన ప్రతి విషయాన్ని కూడా ఈ Mithuna rasi వారి యొక్క సృష్టి. అంటే బుధుడు కాబట్టి రాశ్యాధిపతి బుధుడు ఎప్పుడు కూడా చైల్డ్ ప్లానెట్, చిన్నపిల్లవాడు కాబట్టి వారి కోరికలు ఆలోచనలు అదే విధంగా ఉంటాయి కాబట్టి తొందర తొందరగా ఇటువంటి విషయాన్ని కనుక్కొని దాని మీద ప్రయోగం చేసి బయటికి రావడం జరుగుతుంటుంది. మరి ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని ఎక్కువగా పారాయణ చేయడం వల్ల చాలా అనుకూలంగా ఉంటుంది.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరితో కూడా విరోధం తెచ్చుకోకూడదు. అందరినీ కూడా మిత్రులుగానే భావించాలి. ఒకవేళ శత్రువైనా వాడిని కూడా మిత్రుడిగా భావిస్తేనే వీళ్ళ జీవితంలో బాగా రాణించగలుగుతూ ఉంటారు. అలాగే వీళ్ళకి అనుకూలించే రత్నాలు పరిశీలించినప్పుడు ఎమరాల్డ్ పచ్చ అన్నది నెంబర్ 1, అలాగే గ్రీన్ కలర్ కలిసి వస్తుంది. బుధ శుక్రవారాలు కలిసి వస్తాయి. వజ్రం కూడా ధరించవచ్చు, అలాగే నీలం కూడా ధరించవచ్చు. అయితే వారి యొక్క జన్మజాతకంలో ఉన్న గ్రహాల స్థితిని బట్టి ఉంగరం ధరించవలసి ఉంటుంది. కాబట్టి మరి కొన్ని గ్రహాలు ఒక విధంగాను, మరి కొన్ని గ్రహాలు ఒక విధంగా, అంటే బుధుడు ఏ గ్రహంతో కలిస్తే ఆ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. శుభగ్రహంతో కలిస్తే ఓకే, పాపగ్రహంతో కలిస్తే ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఈ విధంగా వీళ్ళు మంచి వాళ్ళతో సాహసం చేసినప్పుడు మంచిగా జీవితంలో బాగా రాణించగలుగుతారు. చెడ్డవారితో సాహసం చేసినప్పుడు వారి యొక్క దురాలోచనతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో ఈ విధంగా పాపగ్రహాలతో కలిసి ఉంటే ఈ రాశివారు మరి కొంతమంది ఈ ఆన్లైన్లో ఈ మోసాలు చేయడం, తర్వాత ఇంటర్నెట్లో వచ్చినటువంటి మోసాలు, అకౌంట్లో ఉన్న డబ్బులు లాగేయడం, ఈ ఆన్లైన్ మోసాలు లాంటివి కూడా వీళ్ళ కారణమవుతుంటారు. బట్ ఏదేమైనా జీవితంలో అన్ని గ్రహాలు అన్ని రాసుల వారు కూడా వారి చర్యలను బట్టి మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అందుకనే మనం ఏదైనా ఫలితాలు చెప్పినప్పుడు ఒక రాశి వారికి ఒకేసారి మంచిగా చెప్తుంటాం, ఇంకోసారి చెడుగా చెప్తుంటాం. అది వాళ్ళు ఉండే విధానాన్ని బట్టి, వాళ్ళు చేసే ప్రయత్నాన్ని బట్టి కూడా ఉంటుంది. కొందరికి కొన్ని లాభం అవుతాయి, కొందరికి కొన్ని నష్టం అవుతుంటాయి. కాబట్టి బట్ ఏదైనా Mithuna rasi వారు అటు ఇటుగా అందరి సమస్యలు అందులోనూ ఉంటారు, ఇందులోనూ ఉంటారు. కానీ వాళ్ళ యొక్క జ్ఞానాన్ని బట్టి, విజ్ఞానాన్ని బట్టి ఎటువంటి సమస్య నుంచైనా తేలిగ్గా బయటపడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి రాశివారు మరి సాధారణంగా విష్ణు సహస్రనామాన్ని చదువుకోవడం, ప్రతి బుధవారం వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవడం, వెంకటేశ్వర స్వామిని చక్కగా తులసి దళాలతో పూజించడం, చాలా రేరుగా అంతకాలం పూర్వకాలం ఎక్కువ ఉండి కానీ చాలా రేరుగా ఉంటాయి రామచిలుకలు. ఆ రామచిలుకలకి చక్కగా అవి తినే వస్తువుల్లో ఈ జామ పండు కానీ ఏదైనా మంచి ఫ్రూట్స్ ఆ చిలకలకి ఆహారంగా పెట్టడం వల్ల ఈ రాశివారు చాలా అనుకూలిస్తారు. అలాగే వీళ్ళకి ఏదైనా కష్టం వచ్చినా, రుణాల బాధలు ఎక్కువగా ఉన్నా, భార్యతో ఇబ్బందులున్నా కోతులకి మరి ఆహారంగా మరి ఏదన్నా ఈ స్వీట్స్ కానీ అరటిపళ్ళు కానీ ఏదో ఒకటి కోతులు తినేవి, అంటే ఏదో ఒకటి రెండు కాకుండా సామూహికంగా కొద్దిగా ఊరి చివరిలో కొద్దిగా డీప్ అరణ్య ప్రాంతం లాంటివి ఉన్న వాటిలో వాటికి ఫీడ్ చేయడం వల్ల కూడా మరి జాతకుడు శత్రువుల బాధ నుంచి, అప్పుల బాధ నుంచి, అలాగే వివాహ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.